విదేశాలకు వెళ్లే స్టూడెంట్స్ కొరకు ఫ్లైట్ టికెట్ స్పెషల్ డిస్కౌంట్తో అందిస్తుంది భాస్కర్ ట్రావెల్స్. అది కూడా ఆన్లైన్ కంటే తక్కువ ధరలోనే. ఏపీటీఏ రిజిస్ట్రేషన్ కలిగిన travel agency Bhaskar travels, Pratibha school road, Jangareddygudem. Contact number 9848552173 మరియు 9014552173.
ఈ పండుగలంటే ఇంతే. ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీస్ కి తప్పకుండా శుభాకాంక్షలు చెప్పాల్సిందే. మాట్లాడడానికి, వీడియో కాల్ చేయడానికి, ఫొటోస్ తీసుకోవడానికి ఇవన్నీ ఫీచర్స్ ఉన్న ఫోన్ మీ బడ్జెట్ లో కావాలంటే మీరు విజిట్ చేయాల్సిన place
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
Smart TV news కి స్వాగతం. ఆసుపత్రిలో సీలింగ్ కప్పు కూలడంతో ఓ రోగి తలకు తీవ్ర గాయాలైన ఘటన ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ఏరియా ఆసుపత్రిలో చోటు చేసుకుంది. ఆసుపత్రిలో డయాలసిస్ విభాగంలో చికిత్స పొందుతున్న వ్యక్తిపై సీలింగ్ ఊడిపడిపోయింది. దీంతో అతని తలకు గాయమవగా వైద్యులు కుట్లు వేశారు. ఇదే విషయం జిల్లా జాయింట్ కలెక్టర్ దాత్రిరెడ్డి ఆసుపత్రికి చేరుకున్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుడిని ఆమె పరామర్శించి నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇదే విధమైన ఘటన తిరిగి పునరావృతం కాకుండా విచారణ ఆదేశాలు జారీ చేసినట్లుగా వెల్లడించారు. డయాలసిస్ కేంద్రంలో సీలింగ్ ప్రమాదకర స్థాయిలో ఉందని, ఇందుకు రోగులను తరలించేందుకు వేరే ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలిపారు. ఇప్పటికే కాంట్రాక్టర్కు అనుమతి ఆసుపత్రి విభాగం నుంచి నోటీసులు జారీ చేసినట్లుగా వెల్లడించారు. అనంతరం ఆసుపత్రిలో పలు విభాగాల్లో జేసీ పర్యటించి వైద్యంపై రోగులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అవసరమైతే డయాలసిస్ రోగులను ఏలూరు లేదా ద్వారకా తిరుమలకు ప్రభుత్వ ఖర్చుతో తరలిస్తామని వెల్లడించారు.
ఏదైతే ఉందో ఈ ఫాల్ సీలింగ్ మొత్తం వంగిపోయి ఉండడాన్ని చాలాసార్లు వాళ్ళ నోటీస్కి ఆల్రెడీ తీసుకొని వెళ్ళారు, నాకు కూడా చూపించారు. అయినప్పటికీ వాళ్ళు దానికి రెక్టిఫై చేయకపోవడం వల్ల ఒక్కటేసారి అది పడడం జరిగింది. నేను ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్కి, డీసీహెచ్ఎస్ గారికి అందరికీ అలర్ట్ చేస్తున్నాను. వాళ్ళు విజిట్ చేస్తారు ఇప్పుడు సైట్. విజిట్ చేసిన తర్వాత ఇది స్ట్రక్చరల్ వాళ్ళు యూజ్ చేసిన మెటల్ ప్రాబ్లమా లేదా వాటర్ సీపేజ్ వల్ల జరిగిందా, ఎందుకని దీన్ని రెక్టిఫై చేయకుండా ఒక పేషెంట్ మీద పడే వరకు దీన్ని తీసుకొచ్చారు అనేది they will be giving an explanation. Based on that collector madam further action కూడా తీసుకుంటారు. స్టేట్ గవర్నమెంట్కి కూడా మేము తెలుపుతాము ఈ రిపోర్ట్ అనేది. అయితే ఇప్పటికీ ఆ డయాలసిస్ యూనిట్లో కంటిన్యూ చేయడము అంత సేఫ్ కాదు కాబట్టి ఒకసారి ఇంజనీర్ గారి ఒపీనియన్ తీసుకున్న తర్వాత రెండు ఆప్షన్స్ అనుకున్నాము. ఒకటి, రిపేర్ వర్క్ అనేది 2-3 డేస్లో జరిగితే ఇప్పుడు పెండింగ్ ఉన్న పేషెంట్స్నే కొంచెం పోస్ట్పోన్ చేసి స్కెడ్యూల్ చేసుకోవచ్చు. లేదు 2-3 డేస్లో అవ్వదు ఈ రిపేర్ అంటే మేము ఇక్కడ వెహికల్స్ అనేది ఏర్పాటు చేసి ఏలూరులో, ద్వారకా తిరుమలలో నియరెస్ట్ అవైలబుల్ ఉన్న డయాలసిస్ యూనిట్స్కి పేషెంట్స్ని ఎట్లాంటి ఇబ్బంది లేకుండా షిఫ్ట్ చేసుకోమని ఇప్పుడే ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఫర్దర్ రిపోర్ట్ కోసం వెయిట్ చేద్దాం అందరం కూడా.
స్మార్ట్ ప్లే టీవీ ద్వారా అతి తక్కువ ధరకే లైవ్ టీవీ ఛానల్స్ మరియు ఓటీటీ యాప్స్ హాట్స్టార్, ఆహా, Zee5, సన్నెక్స్ట్తో సహా 16 ఓటీటీలు కేవలం 199 రూపాయలు మాత్రమే. వెంటనే ఈ కింది QR కోడ్ను స్కాన్ చేసి రిజిస్టర్ చేసుకోండి లేదా వివరాలకు స్మార్ట్ ఫైబర్ నెట్వర్క్ జంగారెడ్డిగూడెం వారిని సంప్రదించండి.